హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఆల్రెడీ అప్పుడే చలి స్టార్ట్ అయిపోయింది, ఎండ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మార్నింగ్ 10 మాత్రమే అయింది. చూడండి ఎండ అయితే ఎట్లా ఉందా. ఇప్పుడు ఎక్కడికి వెళ్తుందా ఏంటా, ఏ ఊర్లో ఉందా అని అయితే అనుకుంటున్నారా? యాక్చువల్గా ఎండ వాన ఆటో journey లు ఇవన్నీ పక్కన పెట్టేసి ఇక్కడ నేను మన మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమానికి అయితే వచ్చానన్నమాట. అక్కడ బయట సెక్యూరిటీ దగ్గర అయితే మనం సైన్ చేసి వెళ్ళాలి. ఆ అమ్మాయి అయితే సైన్ చేసి వెళ్ళమంది. సో సైన్ అయితే చేస్తూ నెంబర్ అయితే వేసి లోపలికైతే పర్మిషన్ తీసుకుని మనం వచ్చిన రీజన్ ఏంటి అంటే జస్ట్ అన్నీ తెలుసుకుని వీడియోస్ కోసం అయితే వచ్చాను అనే పర్పస్ అయితే అక్కడ రాశాను అనమాట. ఆల్రెడీ ఇదివరకు ఒకసారి విజిట్ చేశాను, మీకు ఆ వీడియో కూడా నేను షేర్ చేశాను. బట్ ఇంకొకసారి ఆల్మోస్ట్ ఒక 8 months 10 months వరకు అయితే అయిందనమాట అప్పుడు నేను విజిట్ చేసి. ఇంకొకసారి ఇప్పుడు వచ్చిన కారణం ఏంటి అంటే నాకే కొంచెం హెల్త్ అనేది కొంచెం అనీజీ ఉంటుంది, డిస్టర్బెన్స్ చాలా, కొంచెం న్యాచురోపతిలో వీళ్ళైతే ఏం సజెషన్ ఇస్తారో ఏంటో తెలుసుకుందాము, బయట మెడిసిన్ ఏది పడట్లేదు అంటే ఆయాసం నేమో ఎక్కువ వస్తుంది, బ్రీతింగ్ ప్రాబ్లం కానీ వింటర్ వస్తుంది కదా, ఇక్కడ ఏమైనా మెడిసిన్స్ ఇస్తారేమో తీసుకుందాం అనే కాన్సెప్ట్ అయితే వచ్చాను. బట్ వీడియో కూడా చేసుకుందాం అనుకున్నా. ఇక్కడ రిసెప్షన్లో మేడం అయితే ఉంటారు. ఆ మేడం అయితే ఐడెంటిఫై చేసి ఎలా ఉన్నారు మేడం ఏంటని అడిగి స్మాల్ ఇన్ఫర్మేషన్స్ అయితే నాకు ఇచ్చారనమాట. కొన్ని కొన్ని డాక్టర్ అయితే వస్తారు మేడం, మెడిసిన్ అంటే ఇక్కడ ఏముండదు, ఉంటే డైరెక్ట్ జాయిన్ అయిపోయి ఉండాలి 1 week 10 days అలా, లేదు అంటే ఏదన్నా చూసుకుని తీసుకుని వెళ్ళటమే. వాళ్ళ సజెషన్స్ తీసుకుని ఇంట్లో మీరు ప్రిపేర్ అవ్వచ్చు. బ్యాక్ సైడ్ అయితే ఉంటారు, వాళ్ళ దగ్గర వెళ్ళి మొత్తం వీడియో తీసుకుంటానంటున్నారు కదా, వీడియో అంతా చూసుకుని తీసుకుని ఆ తర్వాత డాక్టర్ సజెషన్ అయితే తీసుకుని వెళ్ళండి మేడం అని అయితే చెప్పారనమాట. ఓకే, ఆల్రెడీ ఇదివరకు అంతా చూశాను కాబట్టి ఏదైనా కొత్త అయితే ఏమనిపించట్లేదు. సెకండ్ టైం కాబట్టి అన్నీ విజిట్ చేస్తూ చూసుకుంటూ అయితే స్లోగా వెళ్తున్నాను. చాలా పీస్ఫుల్ వాతావరణం అనమాట. ఎక్కడా కూడా చిన్న సౌండ్స్ కానీ డిస్టర్బెన్సెస్ కానీ ఏది లేకుండా ఉంటుంది. నిజంగా వాతావరణాన్ని బట్టి మనం ఉండే అట్మాస్ఫియర్ని బట్టే మన పీస్ ఆఫ్ మైండ్ కూడా కొంత డిజైన్ అయి ఉంటుంది. ఎప్పుడైతే గజిబిజీ అట్మాస్ఫియర్లో గోల గోలలో మోతల్లో ఉంటామో అప్పుడే మనకు కొంచెం మనసులో అలజడి చికాకు ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణంలో ఉంటే చాలా ఎంత స్ట్రెస్లో ఉన్నా సరే ఒత్తిడి అనేది తగ్గి కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. సేమ్ అలాంటి అట్మాస్ఫియర్లో అయితే మంతెన సత్యనారాయణ గారు ఇక్కడైతే ఎప్పటి నుంచో ఉంచారు. ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ అయితే ఇక్కడ మెడిసిన్ కానీ మనకి ఇక్కడ విజయవాడ సైడ్ అయితే కొంచెం ఎక్కువే ఉంటుంది. అండ్ అటు హైదరాబాద్ సైడు అటు తెలంగాణ సైడ్ అయితే ఒక ఏరియాలో అయితే ఉందంట. అక్కడ కొంచెం కాస్ట్ ఆఫ్ లివింగ్ అయితే తక్కువ ఉంటుంది అనే కాన్సెప్ట్లో ఈ రెండు ప్లేస్లో ఉన్నాయి. అండ్ రాజమండ్రి సైడ్ కూడా ఇంకొకటి ఉంది అని అయితే రిసెప్షన్లో మేడం అయితే నాకు ఇవన్నీ చెప్పారనమాట. ఓకే, అవన్నీ చూస్తూ నేను అందరినీ చూస్తూ ఉన్నాను. ఎవరైనా కనిపించిన వాళ్ళని పలకరించుకుంటూ ఉన్నాను అనమాట. కొంతమంది చెప్పడానికి మనుషులను చూపించడానికి ఇష్టపడుతున్నారు, కొంతమంది ఇష్టపడట్లేదు. ఈ పెద్ద ఆయన అయితే మనకి మంచిగానే కోఆపరేట్ చేశారు. ఒక 5 minutes అయితే మాట్లాడి, నేను ఆల్రెడీ నా పెరాలసిస్ వచ్చి పోలియో వచ్చిన ఆయన, రెండు కాళ్ళు నడవలేని ఆయన, ఒక కాలు ఆల్మోస్ట్ సెట్ అయిపోయింది, ఇంకొక కాలు వచ్చేసి కొంచెం ప్రాబ్లంతో ఉంది. ఇక్కడికి వచ్చాను, 15 రోజులైంది, చాలా వరకు బెటర్ అమ్మా, రాజుగారి పుణ్యమా అంటూ ఇక్కడికి వచ్చి మేమందరం అయితే చాలామంది వందల మంది ఇక్కడి నుంచి సేవ్ అయ్యి వెళ్ళిపోతున్నాము. బయట హాస్పిటల్లో ఎన్ని లక్షలు పెట్టినా కోట్లు పెట్టినా ఏం చేసినా కానీ అట్లానే వెళ్ళిపోతున్నాం తప్పించి ఇది లేదు కదా. ఫుడ్ కానీ అకామిడేషన్ కానీ చాలా మంచిగా ఉందంటూ వాళ్ళ మెమరీస్ కానీ ఇవన్నీ అయితే చెప్తున్నారు. ఆల్మోస్ట్ ఒక 2 years back ఒక కాలు కోసం ఆయన వచ్చి ఒక 2-3 months అయితే ఉండి ఆ ట్రీట్మెంట్ తీసుకుని మొత్తం అంతా మిస్టర్ పర్ఫెక్ట్లా అయిపోయి అయితే ఆయన వెళ్ళిపోయారు. ఈ రెండో కాలు కూడా ఇప్పుడు బాగు చేసుకుందాం అనే కాన్సెప్ట్తో మళ్ళీ ఇప్పుడు వచ్చి జాయిన్ అయ్యానమ్మా. 15 రోజులు అయ్యింది. ఇది పరిస్థితి. కొంచెం బెటర్ అయింది. మొన్న వచ్చిన రోజు అయితే ఆ కాలుతో అసలు నడవలేకపోయాను, అడుగు కూడా వేయలేకపోయాను. ఈ 15 రోజుల ట్రీట్మెంట్ వల్ల అయితే కొంచెం అయితే నడుస్తున్నా. ఆయనకు నిజంగా దండం పెట్టాలనే టైప్లో అయితే ఆయన నాకు మొత్తం అంతా చెప్పారు. ఇంకా 3 years నుంచి వాళ్ళకి వీళ్ళకి బాండింగ్ ఉంది కాబట్టి అది ఇంకా ఎక్కువ ఉండి ఉంటుంది. సో చాలా ఎమోషనల్గా చెప్పారు. ఇక్కడ కూడా ఒక మామగారితో అయితే మాట్లాడాను. ఆవిడ తీయడానికి అయితే ఇష్టపడలేదు కాబట్టి ఆవిడ మీకు చూపించలేకపోతున్నాను. ఆవిడ కూడా అంతే ఇట్లానే చాలా రకాలుగా బాధపడుతూ ఉన్నారు. సో ఫైనల్గా నేనైతే డాక్టర్ సజెషన్ కోసం వెళ్ళి డాక్టర్ దగ్గర తీసుకుందామని అయితే వెళ్ళాను. వాళ్ళు డాక్టర్ని కలిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే ఫైనల్గా ఇంట్లో ఏదైతే ఉంటాయో అవి వాటర్ ఎక్కువ తాగమని చెప్పారు నాకు ఇచ్చిన సజెషన్స్. అండ్ అలానే ఏదైతే జీలకర్ర ఇట్లాంటివి ఉంటాయి, లేకపోతే ఆ మార్నింగ్ ఆవిరి పట్టడము చేయటము, డైట్లో ఫుడ్ డైట్లో అన్నీ కూడా మనకి ఇంట్లో ఉన్న వాటితోనే మనల్ని ప్రిపేర్ చేసుకుని డైట్ చేసుకుని ఒక 1 మంత్కి రిజల్ట్ ఎలా ఉందో చెప్పండి అమ్మా. మీకు ఏమైనా వందలు వేలు పెట్టి మెడిసిన్ రాసిస్తే యూజా, లేదు మీకు ఏమైనా మెడిటేషన్ పీస్ ఆఫ్ మైండ్ కానీ డైట్ మీరు ఇంట్లో చేసుకోలేకపోతున్నాము అనుకుంటే ఇక్కడికి వచ్చి ఒక 1 వీక్ ఉండండి, డైలీ ఇది కాస్ట్ అనే టైప్లో అయితే చెప్పారనమాట ఈయన డాక్టర్ గారు. ఇంకా ఫైనల్గా అయితే లోపలైతే ఒక ఆవిడైతే ఎవరో మాట్లాడుతూ ఉంది. సో ఆవిడ బయటకు వచ్చిన తర్వాత నేనైతే లోపలికి వెళ్ళాలన్నమాట. ఆవిడైతే వెయిట్ లాస్ కోసం అయితే వచ్చిందనుకుంటా. ఆవిడ సజెషన్స్ అయితే ఇస్తున్నారు, నాకైతే బయటికి వినిపిస్తున్నాయి. డాక్టర్ గారు లోపల సజెషన్ అయితే చూడండి. ఎక్కిళ్ళకి అర్థం సరిగా నమలలేదని నీళ్లు తాగకుండా నమలామని అని కొటేషన్ చెప్పారు. ప్లీజ్.